భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం ముప్పై ఏడవ శ్లోకం. హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహిం తస్మాదుష్టిస్థ కౌంతయే యుద్ధాయ కృతనిశ్చయః. యుద్ధం చేస్తే నీవు యుద్ధరంగంలో వీరమరణం పొంది స్వర్గానికి పోయెదవు, లేదా విజయుడైపోయి ఈ భూమండలంపై రాజ్యమును అనుభవించెదవు. కావున కృతనిశ్చయుడవై లెమ్ము ఓ కుంతీపుత్రుడా, యుద్ధానికి సిద్ధము కమ్ము. రెండు పాయింట్ ముప్పై ఒకటవ శ్లోకం నుండి శ్రీకృష్ణుడు ఇంకా వృత్తికి సంబంధించిన విధుల స్థాయిలోనే బోధిస్తున్నాడు. తన కర్తవ్య నిర్వహణ వలన రెండు పరిణామాలు తలెత్తే అవకాశం ఉంది అని అర్జునుడు వివరిస్తున్నాడు. అర్జునుడు విజయుడైతే భూలోకంలో సామ్రాజ్యం అతని కోసం ఉంటుంది. ఒకవేళ కర్తవ్య నిర్వహణలో ప్రాణాలు విడిచి పెట్టవలసి వస్తే అతను స్వర్గలోకాలకి వెళతాడు.